ఈరోజు బెండకాయ ఫ్రై టమాటాతో చేసుకుందాము. ఎలా చేయాలో చూపిస్తానమ్మా. బెండకాయ, ఉల్లిపాయలు, టమాటా, కరివేపాకు, ఎల్లుల్లిపాయలు, వేరుశనగ గుళ్ళు, ఉద్దిపప్పు, శనగపప్పు చూసా కదా, జీలకర్ర, అంతేనమ్మా. పొయ్యిలు ఇచ్చాను. ఈరోజు నూనె పోసుకున్నాము మొదట. ఇంకోండమ్మా, వేరుశనగ గుళ్ళు వేసుకుందాం. శనగపప్పు, మినపప్పు, ఎండుమిర్చి, ఆవాలు, ఎల్లుల్లిపాయలు, కరివేపాకు వేసేస్తున్నాను కొంచెం. పచ్చిమిరకాయలు చూడండి చూడండి చక్కగా ఎగింది చూడండి. ఇలాగ వేగాలి. వేగిన తర్వాత బెండకాయ వేసుకుంటామమ్మా. తర్వాత మూత పెట్టుకుని మగ్గనివ్వండి కొంచెం సేపు, సరేనమ్మా. మగ్గుతుంది. పూర్వకాలంలో మా నాన్నమ్మలు మా అమ్మమ్మలు చక్కగా చేసేవారమ్మా. ఇలా మనం కూడా ఇలా చేసుకుంటే హెల్తీగా ఉంటాం. కొంచెం పసుపు వేసానమ్మా, తక్కువ వేసుకోండి కారం, ఎందుకంటే పలు వేసాం కదా కొంచెం కారంగా ఉంటుంది. మీ చాయిస్. మగ్గనిచ్చాక కొంచెం టమాటా వేసుకుందాం. కొంచెం టమాటా ఇలా కలుపుకొని ఒక ఇరవై నిమిషాలు పది నిమిషాలు మగ్గనిచ్చుకున్నారనుకో చక్కగా మగ్గిపోద్ది. ఓకేనమ్మా. కొంచెం సాల్ట్ వేసుకుందామా తగినంత.